సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నా నుదుటిట ఉన్న నామాన్ని తాకు, నీకు రాబోయే శుభవార్త ఏంటో, నువ్వు ఎదురు చూసే కోరిక ఎప్పుడు తీరుతుందో తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు. మన సాయినాథుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు బిడ్డ, నా నుదుటిన ఉన్న నా ఆ నామాన్ని తాకు, నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందో నువ్వే విని తెలుసుకో అని చెప్పి బాబాగారు చెప్తున్నారు కదా. అది ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పుడు నీ జీవితంలో జరిగే వాటిని చూసి కృంగిపోవద్దు, నమ్మకంతో ఉండు. ఇప్పుడు ఎంత నమ్మకంతో అయితే నువ్వు నా నుదుటిలో ఉన్న ఈ నామాన్ని తాకావో నిన్ను అంత ప్రకాశవంతంగా వెలుగులోకి ఉంచుతాను. అంత అద్భుతం అనేది నీ జీవితంలో జరుగుతుంది. ఎంతో కాలం కష్టపడుతూ కూడా ఓపికగా ఈ సాయి చెప్పాడు అని ఒకే ఒక్క మాట కోసం నువ్వు ఎదురు చూసావు కదా. ఇప్పుడు నా నుదుటిలో ఉన్న ఈ నామాన్ని తాకిన నీకు మంచి జరగబోతుందమ్మా. నీకు జరిగిన వాటి గురించి దిగులు చెందకు, అంతా పోగొట్టుకున్నవే అని దిగులు పడనవసరం లేదు. నీకు ఏదో ఒక రూపంలో నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్నది నీకు తప్పక అందిస్తాను. ఏ విషయమైతే నువ్వు జరగాలని కోరుకుంటున్నావో అది నీ జీవితంలో జరిగే తీరుతుంది. నీ మనసులో ఉన్న బాధని నా మీద పెట్టి ఈ గురువారం రోజున నీకైనది చేస్తానని నమ్మకం ఉంది కదా. ఈ క్షణం వరకు నీ జీవితం చేదుగా ఉంది, కానీ ఇక మీద నీ జీవితం తీయగా మారబోతుంది. నేను నీతో ఉన్నంత వరకు నీకు దిగులనేదే ఉండదు. ఇది నీ బాబా మీద ఆనదల్లి. నువ్వు దిగులు పడేది ఆపు. నీ ఆర్థిక కష్టం వల్ల నీకు కలిగే మన కష్టం నాకు తెలుసమ్మా. నీకైనా అవసరాలు ఎవరి ద్వారా అయినా సరే పూర్తి చేపిస్తాను. ఏదో ఒక రూపంలో వచ్చి నీకైనా అవసరాలని ఈ సాయిని తీరుస్తాను కదా. నీ బాబానే స్వయంగా నీ దగ్గరకు వస్తాను అంటే అంతకు మించి నీకు అదృష్టం ఇంకేముంటుంది చెప్పు. నువ్వు ఎవరి దగ్గర కూడా చేయి చాపాల్సిన అవసరం లేదు. నీకు అన్నిటినీ ఈ సాయి అందిస్తాను. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నా ప్రియమైన బిడ్డది నీకు నాకు ఉన్న బంధం ఇప్పటిదే కాదు కదా, ఎన్నో జన్మల బంధం మనిద్దరిని ఇప్పుడు కూడా దగ్గర చేసింది. అలాంటిది నిన్ను నేను దూరం చేసుకుంటానా చెప్పు. నిన్ను దూరం చేసుకుని నీతో విడిపోయి దూరం వెళ్ళిపోయిన వాళ్ళంతా కూడా దురదృష్టవంతులవుతారు.
నీ ప్రేమ అభిమానం అక్కరలేదు అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు దురదృష్టవంతులే కదా. నువ్వు ఎవరినైనా సరే ఇష్టపడినా, నమ్మినా, వాళ్ళకి మీద ప్రేమ చూపించినా, స్నేహం చేసినా వాళ్ళ కోసం ఎంతో ముఖ్యత్వం ఇస్తావు కదా. కానీ ఆ సంగతి తెలుసుకోలేక నిన్ను వదులుకున్నారు అంటే వాళ్ళు పరమ దురదృష్టవంతులు తల్లి. కాబట్టి వాళ్ళ కోసం నువ్వు ఆరాటపడి మనసు పాడు చేసుకోకు. వాళ్ళకి అర్థమయ్యేలా చేసే బాధ్యత నాది. కానీ వాళ్ళు అర్థం చేసుకుని నీ దగ్గరకు వస్తే వాళ్ళకే అదృష్టం. ఎందుకంటే వాళ్ళంటే నీకు ఇష్టం కాబట్టి నేను ఒకసారి ప్రయత్నించి చూస్తాను అంటున్నాను. నీకు సొంతమైనది నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు. మరి నీకు చెడు అనేది ఎవ్వరు తలపెట్టరు, నేను తలపెట్టనివ్వను. నీ కన్నీటికి నిరంతర తీర్పు కోసం కదా నువ్వు ప్రార్థిస్తున్నావు నన్ను. ఏడవకు తల్లి, ఆ కన్నీటి ఆనందం కన్నీరుగా నేను చేస్తాను కదా. నీకు ఎవరు చెడ తలపెట్టినా సరే వాళ్ళు చేసే తప్పు వాళ్ళే తెలుసుకునేలా చేస్తాను. నీకైనది నీకు చెడు అన్న చోట్లల్లా నేను కాపు కాచుకుని ఉంటాను. ఇదివరకు నువ్వు పెట్టిన కన్నీరుకంతా అర్థం జరిగేలా ఒక అద్భుతాన్ని నీకు మలిచి ఇస్తాను కదా. దానికైన ఆరంభం ఈ గురువారమే. ఈ గురువారమే నీకు ఒక మంచి అద్భుతం కూడా చూస్తావు. ధైర్యం ఒక్కటి, నీ మనోబలం అనేది ఇంకొకటి కలిస్తే నీ శోధనలు, నీ కష్టాలు అన్నీ పటాపంచలైపోతాయి. ఈ రెండు ఉన్నప్పుడు తట్టుకునే శక్తి, ఈ దేనినైనా వస్తే చూసుకుందామనే మనోధైర్యం నీలో ఉన్నప్పుడు ఏదైనా సరే నీకు అసాధ్యమనేదే లేదు. కాబట్టి శోధనలు వచ్చాయంటే వాటి తర్వాత అనుకూలమైన కాలం కూడా వస్తుంది. కాబట్టి దేనికి కూడా కృంగిపోవద్దు, ఎవరికి కూడా భయపడవద్దు. ధైర్యంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నమ్మకం ఎంత ముఖ్యమో ధైర్యం కూడా అంతే అవసరం. నీ బాబా నీకు కొండంత ధైర్యంగా ఉన్నా నీలో తెలియని భయం, ఆ భయాన్ని దూరం పెట్టు. ఆ భయాన్ని ఎప్పుడు కూడా నువ్వు నీ మనసులోకి రానివ్వకు. ఈ సాయి మాటలన్నీ కూడా మనసులో నిలుపుకొని ధైర్యంగా నువ్వు చేసే పని ముందడుగు వేస్తూ వెళ్ళు. విజయం నీకే దక్కుతుంది. అంతేకాకుండా ఈ రోజున నా నుదిటి మీద ఉన్న ఈ నామాన్ని తాకిన నీకు అద్భుతాన్ని కలిగిస్తాను బిడ్డ. ఎన్నో రోజులుగా ఎదురు చూసే నీ కోరిక తీరుస్తాను. ఇది ఊరికే నిన్ను మభ్యపెట్టడానికో ఆరుదలు చెప్పటానికో చెప్పటం లేదు. నిజంగా ఈ సాయిని నమ్మి ధైర్యంగా నీ పనులు నువ్వు ఆరంభించి చేసుకుంటూ ఉండు. అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఈ రోజు రాకపోతే రేపైనా ఖచ్చితంగా నువ్వు సంతోషపడే వార్త నువ్వు వింటావు. ఈ సాయి మీద నమ్మకం ఉంచుకో. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. దీనికి మించి నీ సాయి నీతో ఉన్నాను కదా, నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.